Hi friends, ఈరోజు వైన్స్ దగ్గర ఒక తెలిసిన ఆయనతో ప్రాంక్ చేశాను. అంటే కెమెరా దూరంగా ఉంది కదా, ఆయనకు అర్థం కాదు. పెద్ద ఆయన కొట్టు దగ్గర అట్లు తిన్నావా అని చెప్పి డబ్బులు కట్టకుండా వచ్చావని ప్రాంక్ చేశాను. సూపర్ ఫన్ వచ్చింది చూడండి ఫ్రెండ్స్. మరి అలాగే సన్నీ ప్రాంక్స్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రతి ఒక్కరికి రోజు చెప్పేది అనుకోకుండా తాగుతూ డ్రైవింగ్ చేయబాకండి. ఒకవేళ తాగినా నిదానంగా వెళ్ళండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఫోన్ మాట్లాడుతూ కూడా స్పీడ్కి వెళ్ళొద్దు. Okay friends, okay
100 కడతావా అన్నాడు బాబీ కూడా.
సరే. కానీ మొన్న ఆడ 50 రూపాయలు టిఫిన్ చేసి డబ్బులు కట్టకుండా ఎందుకు వచ్చా?
ఏడా ఏడా
ఆడ ఇందిరాగాంధీ బొమ్మ కాడ
ఆడు ఆడకొస్తాను ఏ కొత్తాను మా ఊరు పెద్దమాలు అండయ్యా.
ఎవడా కట్టకుండా వచ్చావా లేదా?
మగవాళ్ళు కట్టము, ఆడ మనుషులు కడతారు,
అంటే నువ్వు తింటే మగోడు వచ్చి కట్టాలా?
ఆడ మనిషి కడతారు వచ్చి.
అంటే నువ్వు ఇప్పుడు లేడీసా?
మగవాళ్ళ మేము, మేము మగవాళ్ళ, మగవాళ్ళ మేము, మేము మగవాళ్ళ.
లేడీసా? ఇప్పుడు డబ్బులు కట్టకుండా ఎందుకు వచ్చా మరి నువ్వు?
ఎవళ్ళు అవును, పలుకుబడి ఉంది కాబట్టి.
పొలుగుబడి ఉంటే ఇప్పుడు వాళ్ళు అట్లు ఇడ్లీలు అమ్ముకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి బర్రెలాగా తిని, అట్లు ఇడ్లీలు అమ్ముకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి బర్రెలాగా తిని,
రోబాబాయ్ రోబాబాయ్ రోబాబు
ఏమరా బాబు, ఏమరా బాబు, ఏమరా బాబు అంటే ఇప్పుడు డబ్బులు కట్టకుండా తిని తాగి రావటమేనా ఏడకెళ్ళినా?
రోబాబు చేస్తేనే అంతే అంతే.
మొహం మీద మొహం మీద కొడితే అప్పుడు సిగ్గు వచ్చేది అనుకుంటా. మొహం మీద మొహం మీద కొడితే అప్పుడు సిగ్గు వచ్చేది అనుకుంటా.
అబ్బో మీద మొఖం మీద
మరి డబ్బులు ఎగ్గొట్టి ఎందుకు వచ్చా? తిని డబ్బులు కట్టకుండా వచ్చాడంట అన్న. సిగ్గు శరం ఉండాలి. శివుని ఎత్తురు అసలు మగపిల్ల మగోడైతే అటు చేయడు. అట కాదు.
నాకు శివుని ఎత్తలేదు కానీ శివుని ఎత్తులో నువ్వు కట్టచ్చుగా పనుడా.
ఏ పని నువ్వు తింటే నేను కట్టాలా?
ఆ పనుడి కట్టాలి. అల్లుడు ఏం చేస్తాడు?
ఏమండి
అల్లుడు ఏం చేస్తాడు అనుకున్నాడు, పీకుతాడా?
అల్లుడు వచ్చి ఏం చేస్తాడు?
ఏమయ్యా
బరిగొడ్లని గాడిదల్ని మేపి నీకు కడతాడా మీ అల్లుడు? ఏయ్యా
నువ్వు
నన్ను తీసేయి. ఇప్పుడు నువ్వు ఆడ డబ్బులు కట్టకుండా వచ్చావంట. ఆమె నేను అటు నుంచి వస్తుంటే అయ్యా దున్నలాగుంటాడు, బరిగొడ్డు లాగుంటాడు, పంది లాగుంటాడు, తిని డబ్బులు కట్టకుండా వచ్చాడు. నేను అటు నుంచి వస్తుంటే అయ్యా దున్నలాగుంటాడు, బరిగొడ్డు లాగుంటాడు, పంది లాగుంటాడు, తిని డబ్బులు కట్టకుండా వచ్చాడు. ఆ బాబాయ్ ఇట్రా బాబాయ్, మాట చెబుతారా? ఈయన ఇట్రా.
ఆ మాలిత్యం చెట్టు ఉన్నా అక్కడ తిని డబ్బులు కట్టకుండా వచ్చేసాడు.
చేసాడు.
ఆమె నేను అటు వెళ్తుంటే అసలు దున్నపోతుడు తిని కడుపు నిండా తిని డబ్బులు కట్టకుండా వచ్చాడయ్యా. అటు వెళ్తుంటే అసలు దున్నపోతుడు తిని కడుపు నిండా తిని డబ్బులు కట్టకుండా వచ్చాడయ్యా, ఎట్టుంటాడమ్మా అని ఆనవాళ్ళు అడిగా. మీసాలు ఎట తిప్పుంటాయి, మగోడని చెప్పుకుంటాడు అందరికీ, కానీ లేడీస్ లక్షణాలు అన్నీ అన్నారు. అంటేను ఏందే
చెప్పు, బాధ లేదు, ఆయన బాధ లేదు, చెప్పు.
ఇప్పుడు డబ్బులు కట్టి రావాలి కదా, ఎందుకు కట్టలేదు అడుగు.
ఆ డబ్బులు కట్టి రావాలి, డబ్బులే ఏమండి?
అల్లుడు ఏం చేస్తావు నువ్వు?
ఏ నాకు నా
అల్లు ఏం పెడతాడండి?
అల్లుడు వస్తే
అల్లు కూతురే, మన కూతురేంది, కూతురు అల్లు కడతాడండి.
కూతురు మన కూతురుగా. అల్లుడు కట్టుకేం చేస్తాడు తిన్నాక మాంగ పెట్టినప్పుడు?
మన పెట్టించు నీ మాట కాదు, ఆగావే, నీ మాట కట్టమచ్చి బెడ్ని ఇచ్చావు, అల్లుడు నువ్వు పెట్టియాలి.
సరే నేనున్నప్పుడు తిన్నావా?
ఎవళ్ళు? నేను అటు పెట్టేస్తాను. అల్లుడు పెట్టేయాలి మాకు.
కొత్త రాలేస్తారు బిడ్డ అల్లుడే,
ఎవళ్ళు? అల్లుడా? అంత సీన్ ఉండదు.
అంత సీన్ ఉండదు.
ఇప్పుడు ఈ వ్యవహారం ఏంటంటే నాకు నచ్చింది ఏంటంటే, ఈయన అక్కడ తిని ఊరి పేరుని ఎందుకు చెడగొడుతున్నాడు?
సరే ఏమవుతుంది కానీ సరే ఉండు, నేను చిన్న మాట, సరే చిన్న మాటకు వచ్చా కానీ నాకు 90 మంది పోయి బాబాయ్,
అదేగా మాట్లాడు.
అంత సీన్ లేదయ్యా,
నాకు 90 మంది పోయి బాబాయ్.
అంత సీన్ లేదయ్యా,
ఆయన రోడ్ల మీద అడుగు దిగుతుంటే నువ్వు మళ్ళీ ఆయన అడుక్కున్నవాడి దగ్గర గీరుకున్నవాడు అన్నట్టు ఉంది నీ వ్యాపారం చూస్తేనే.
అల్లుడు ఉన్నాడుగా, ఉండు ఉండే బాబు, ఏమొద్దు ఏమొద్దు,
రోడ్ల మీద అడుగు దిగుతుంటే నువ్వు మళ్ళీ ఆయన అడుక్కున్నవాడి దగ్గర గీరుకున్నవాడు అన్నట్టు ఉంది నీ వ్యాపారం చూస్తేనే.
ఉండు ఉండే బాబు, ఏమొద్దు ఏమొద్దండి, నేను చిన్న మాటకు వచ్చాను, నీ మాటకు వచ్చానండి. ఒక 90 పోయి బాబు.
అంత సీన్ లేదు.
ఆయనకి నువ్వు పోపి డబరా పోపి తాగుతాడు ఇంకా బరి తాగినట్టు, పోపి తాగుతాడు ఇంకా బరి తాగినట్టు.
అల్లు ఎత్తుకొచ్చి పోతాడు మనకా, అల్లు ఎత్తుకొచ్చి పోతాడు మనకా.
ఓకే ఓకే, కరెక్ట్గా మాట్లాడు బాబాయ్. పిచ్చోడు అనుకున్నా కానీ, ఏయ్ పిచ్చోడు అనుకున్నా కానీ కరెక్ట్గా మాట్లాడు.
అల్లు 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 పెడతాడండి,
శబాష్ నువ్వు బాబాయ్.
అల్లు పెడతాడు, కొత్త కొత్త రాయలు వాడతాడు కూతుర్ని.
అడుగు అడుగు. అది
అబ్బో అయ్యో.
అబ్బో కాదు,
అబ్బోయింది అబ్బోనా, అబ్బోయింది అబ్బోయింది.
బిడ్డ ఇచ్చినాక అల్లు నడుక్కుంటా.
పొట్టలో వేసావు దున్న తిన్నాడు తిన్నావంట. మేము అప్పుడు కూడా అడుగుతుందన్న, మరి ఏందన్నా ఏం చేయాలి ఆ పరిస్థితి ఏంది?
ఏం బాబా మీరు ఎడ చేసుకుంటారు నాకైతే తెలియదు బాబు. అది మీరు ఏం చేసుకుంటారు
ఏం చేయాలా?
నేను ఒక చోట కలిసి టిఫిన్ చేసేవాడు కాదు, ఏంది తినేవాడు కాదు, ఏంది
తిన్నానని ఒప్పుకున్నావు ఫస్ట్?
బాబు? కూర్చుని మంచిలు ఇస్తావా? మంచిలు కూర్చుని
మంచిలా. ఇగో
ఈయన అడుగు పొడుగు ఆళ్ళ దాని పోసుకుంటున్నాడు, ఈయన అడుగు మళ్ళీ నువ్వు వచ్చి ఏమండే
ఇగో
మోది బాబు, అడుగు పొడుగు జారిపోయిన వాళ్ళమేమగా, మీరేమనుకున్నా సరే
ఏంది నీ వ్యవహారం ఏంది?
ఏం చేద్దాం
ఇప్పుడు ఆమె డబ్బులు కట్టి మంది నేను కట్టాను, ఏంది పరిస్థితి?
ఏమి లేదు. నువ్వు
నేను కట్టలేదులే, నేను అడిగి కడతానని చెప్పొచ్చా.
కట్టిలా
ఎన్ని అనుకున్నా
ఎన్ని దోశలు తిన్నా? 12 దోశలు ఏమో తిన్నావంటగా ఒకసారి.
అబ్బో
12 దోశలు 40 ఇడ్లీలు తిన్నాడట పంది మొహమోడు.
నాయన ఆయన కాదు.
రావడు బాబు.
చే చే చే
ఆయన తినండి అయ్యా బాబు.
అట్ట కాదు, 40 ఇడ్లీ 12 దోశలు తిన్నాడు.
అబ్బో 40 ఇడ్లీ 12
మొత్తం 3200 అయింది బిల్లు ఆడ. అట్ట కాదు, 40 ఇడ్లీ 12 దోశలు తిన్నాడు.
అబ్బో 40 ఇడ్లీ 12 బాబాయ్ ఎంత ఉంది పొట్ట?
మొత్తం 3200 అయింది బిల్లు ఆడ.
ఎంత ఉందా ఇప్పుడు ఉండి పొట్టలరా?
ఏం చేద్దామని ఇప్పుడు?
చేసేది కట్టా
ఏం కట్టి రావాలా? 3500 150కో 40 50కో తింటే కడతాము. 5,000కు 6,000 తిని మా అల్లుడు ఉండడని చెబితే ఎవడు కడతాడు?
కట్టా కట్టా
ఎప్పుడెప్పుడు తిన్నాయి అయ్యి?
వారు తిన్నాయి.
బాగుంది.
మొన్న అసలు వాటర్కి వెళ్తే వాటర్లో తరివారట, నీకు భోజనం లేదు వెళ్ళిపోయి అని. లేదన్నారట. ఏ డబ్బులు కడతానన్నా కానీ లోపలికి కూడా రానిలేదంట. మొన్న అసలు వాటర్కి వెళ్తే వాటర్లో తరివారట, నీకు భోజనం లేదు వెళ్ళిపోయి అని. లేదన్నారట. ఏ డబ్బులు కడతానన్నా కానీ లోపలికి కూడా రానిలేదంట. అన్నపూర్ణలోకి, అన్నపూర్ణ మెస్
ఎందుకు చేస్తున్నావు బాబాయ్ నువ్వా?
వెళ్తే ఏంది సాంబార్తోనే 4 బేషన్లు అన్నం తింటంటే వాళ్ళు ఎట్ట పెడతారు?
నాలుగు
వెళ్తే ఏంది సాంబార్తోనే 4 బేషన్లు అన్నం తింటంటే వాళ్ళు ఎట్ట పెడతారు?
నాలుగు తినలే నా మాట అనమాక. నా బాబు
నువ్వు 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 తింటావేంది మరి? ఆయన తినపోతే మరి ఏం మాట్లాడుతున్నాడా?
నా బాబు తింటాడు ఆ మాట అనమాట. నాలుగు తింటే ఆడు తిని ఎలా ఉంటాడు ఆ మాట అనమాట.
అది వద్దు కానీ
ఏమి లేదు, తినేవాడు కాదు చచ్చేవాడు కాదు, పొట్ట పెరిగే వరకే.
ఆ దూరం పెట్టుకో లాక్కొని తాక్కుంటాడు.
ఏమనుకుంటున్నానంటే
ఏమావా?
తాగని ఏమైంది
కొద్దిగా ఎడమ ఉంది తాగయ్యా.
అంటే నువ్వే లేకపోతే తాగుతావా?
ఆయన
ఒకసారి వార్నింగ్ అయింది.
కొంచెం ఎడంగంటే వెళ్ళు తెలుసుగా చెప్పినప్పుడు.
కాదయ్యా, కొద్దిగా ఎడమ ఉంది తాగు.
ఎందుకు ఎందుకు ఆ మందు పడదా?
నేను కళ్ళు ఎడమది
మంచిగా కొంచెం పోయేవాడు పోయి
లేవు దీంట్లో ఎడగలన్న.
మంచి లాంటి పోయి
నేను మంచిది బాట ఇచ్చాను, మళ్ళీ తిన్నా ఇచ్చావు నేను లేదు. ఎడగలమంటే ఎలా,
ఎందుకు వెళ్ళాలా స్థలం నీ?
ఎడగలమంటే ఎలా?
ఎందుకు వెళ్ళాలా స్థలం నీదా?
స్థలం నాదేశాన్ని గొద్దంగా స్థలం నాది.
మరి ఆయన ఎందుకు వెళ్ళమన్నా?
అదే ఎడంగును తాగమన్నా కొనువారు
ఆయన వచ్చి నిలబడి తాగుతున్నాడు. ఎందుకు వెళ్ళాలి ఆయన? అంత తీసేసి ఉన్నాడా? అంత ఎదవ నీ కంటికైనా?
అరే ఆ ఎదవాని మీ అనలేదుగా, అరే ఎదవాని మీ అనలేదు కుక్క.
మరి ఎందుకన్నా ఆయన్ని ఎంత తీసేసి ఉన్నాడా? అంత ఎదవ నీ కంటికైనా?
అరే ఆ ఎదవాని మీ అనలేదుగా, అరే ఎదవాని మీ అనలేదు కుక్క.
మరి ఎందుకన్నా ఆయన్ని ఎడంగా ఎందుకు వెళ్ళమన్నా నువ్వు?
ఎదవాని మీ అనలేదుగా.
ఇప్పుడు అన్నావు నువ్వు ఎంత తీసేసినాడు అయితే మాత్రం పక్కకి వెళ్ళమంటావు నువ్వు.
నేను ముందు చేతిలో పట్టుకున్నా ఉండు, ముందు చేతిలో పట్టుకుని ఎండ తాగమని ఎందుకన్నా?
అవ్వా ఎందుకన్నా అంటే నీ కంటికి అంత పిచ్చోడు, ఎర్రి పప్ప, ఎర్రి పప్పకి తల ఎంట్రుకలు తెల్లయి ఏమంటారు దాన్ని, యాదవా నీచుగా కుత్తే ఇవన్నీ నీకు.
మరి చెప్పు ఒక మాట.
నీ కంటికి అంత పిచ్చోడు, ఎర్రి పప్ప, ఎర్రి పప్పకి తల ఎంట్రుకలు తెల్లయి ఏమంటారు దాన్ని, యాదవా నీచుగా కుత్తే ఇవన్నీ నీకు.
కాదురే ఒరే కాదురే, మున్వార్ పాలు పెట్టి కళ్ళు కాడ మూతి కాడ పెట్టుకుంటూ తాగాడు.
ఎందుకు వెళ్ళమన్నా పక్కకి? బాబాయ్ అసలు నిన్ను ఎందుకు వెళ్ళమన్నాడు ఇప్పుడు తేలుతో లేదు ఎలవా?
కప్పుని చేత మళ్ళీ
తేలు తేలు నువ్వు.
ముందర మంచిలు ఇచ్చాడండి, ముందర మంచిలు ఇచ్చాడు. తర్వాత మంచిలు పోయాను అడిగా, మంచిలు పోయిరా.
అదిగో లెగిస్తే ఏందో చేదరించుకుంటున్నావు ఏంది?
ఏమన్నా నువ్వు ఆగండి, నిన్ను అడగా ఆయన అడిగా, ముందర మంచిలు ఇచ్చాడు.
ఆగు, ఈడ పరిష్కారం ఉంది. ఆగు. అది దేనికన్నావు?
తర్వాత పక్క వెళ్ళమన్నాడు, అటు పక్క వెళ్ళి తాగమన్నాడు.
అది దేనికన్నావు?
ముందర మంచిలు ఇచ్చాడు.
అయ్యా ప్రేమతో
అదేం చెప్పయ్యా,
దేనికన్నావు? ఇప్పుడు
ప్రేమ మంచిలు అడిగావు
ఇది చోటు ఇది కాదుగా,
ఇప్పుడు
నాదే
నీదేనా? ఇది స్థలం ఎవరిది? ఎంత కొన్నా నువ్వు దీన్ని?
నీది కొనేది.
స్థలం నాదండి.
నేను చెబుతున్నాను, ఎంతకన్నా అద్దె ఎంత వేస్తారో? వాటర్ ప్యాకెట్ కావాలి, మంచిది కావాలి. మేము వస్తాం కొట్టుకాడికి. నీకు అద్దె ఎంత తీసుకుంటున్నావు?
దీనికి 10,000 ఇస్తున్నాం, నెలకు 10,000 ఇస్తున్నాం.
నెలకు 10,000 ఇస్తున్నావు. వాటర్ ప్యాకెట్లు అమ్ముకోవాలి, లేకపోతే ఏమన్నా చేయాలా?
వాడు ఏమని చేసుకొని మాకే
నీకు సంబంధం లేదుగా. ఈ చోటు నీదేనన్నావుగా, ఇప్పుడు నీదేనన్నావుగా.
ఇప్పుడు ఆ మనిషిని ఎందుకు వెళ్ళిపోమన్నా నువ్వు?
నువ్వు అయ్యా
నేను వెళ్తానికి సంబంధం లేదు.
అంటే అంత
కొద్దిగా
నువ్వు తాగుతానికి వచ్చావు, నేను తాగుతానికి వచ్చా.
తీసేస్తున్నాడు నీకంటికే. ఇంట్లో పెళ్ళాం కూడా లెక్క చేయట్లేదని ఏమనేది?
నేను తాగుతానికి వచ్చా, నేను తాగుతానికి వచ్చా, నువ్వు తాగుతానికి వచ్చావు.
ఇంట్లో పెళ్ళాం కూడా లెక్క చేయట్లేదని ఏమనేది? ఎన్ని అన్నావు నువ్వు?
నువ్వు కుర్చీ మీద కూర్చొని నుంచుని మాట్లాడుతున్నా.
నీ కుర్చీలో కాదుగా.
ఆయన చెప్పులు చూడు, ఆయన చెప్పులు ఖరీదు ఎంత
ఏదైనా కూర్చో, నా చెప్పులు గారి చూసుకో, లెక్క
చూసుకో.
సరేనయ్యా, అదే సరే. అందుకని షెల్టర్లో కొనుక్కున్నా.
ఏ ఆయన ఇష్టం, ఏడైనా పనుకుంటాడు.
ఏడ కొనుక్కుంటేమే నా చెప్పు గారి చూడే అసలు.
అసలు బస్ స్టాండ్లో పనుకుంటాడు, రోడ్ల మీద పనుకుంటాడు. నీకేంది? నీదే రోడ్డు?
ఒరే కొత్తమైన రాత్రి ఆడ
ఏ మలంలో పనుకుంటాడు, అసలు గుడ్లు లేకుండా పనుకుంటాడు. నీవెవడివి?
పొద్దున్నే పాలు పోసి ఎవడు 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 ఆడ
ఎందుకన్నా ఆయన్ని? ఏ మలంలో పనుకుంటాడు, అసలు గుడ్లు లేకుండా పనుకుంటాడు. నీవెవడివి?
పొద్దున్నే పాలు పోసి ఎవడు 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 మనిషి ఎవడు మనిషి తూ అని పూసుకుంటుంది.
ఎందుకన్నా ఆయన్ని?
అదేనా
ఎవడా
ఏ అసలు ఆడవాళ్ళు కూడా లేకరు ఆయన చూస్తే. నీకేంది?
ప్రేమ ప్రేమ ప్రేమ.
నీకేంది? నీకు అవసరమా? అసలు ఆడ పడితే ఆడ పనుకుంటాడు, బస్ స్టాండ్లో కాదు మరుగుదొడ్లు వెళ్ళి పనుకుంటాడు. నీకేంది? ఆడ పడితే ఆడ పనుకుంటాడు, బస్ స్టాండ్లో కాదు మరుగుదొడ్లు వెళ్ళి పనుకుంటాడు. నీకేంది? అంత తీసేసి ఉన్నా నీకంటికి.
అయ్యా
సరే, ఆడ కొనుక్కున్నా కదా, బొచ్చ ఆడ కొనుక్కున్నా కదా, కమిటీ వాళ్ళు కొనుక్కున్నా కదా, అందరు తుప్పు తుప్పు కూసారుగా.
ఏడు నుంచి ఎందుకు వెళ్ళమన్నావు?
ఏడదా నుంచి దుప్పుడు ముసుగేసుకున్నాక,
నువ్వు దుప్పటి ముసుకేసా, నువ్వు దుప్పటి ముసుకేసా.
దుప్పుడు ముసుగేయించుకా.
ఏ అర్థమైంది?
ఏ అసలు దుప్పటి కాదు.
మన పిల్లమే మనకు గట్లేదు అయ్యా.
ఏ అసలు ఆగు బాబాయ్ ఆగు, దుప్పటి కాదు, దుప్పటి లేకుండా పనుకుంటాడు.
అయ్యో మన
అసలు గొడ్లు ఉండవు పనుకుంటాడు. ఏందంట ఇప్పుడు?
ఇక
అవునా?
దేంది?
తన్నేది ఏమి లేదండు.
లెగితే తంత నిన్ను, లెగితే తంత.
ఎందుకు ఎందుకు అంత న్యాయం అడిగితే కొడతావా?
ఏ న్యాయమైంది నువ్వు ఏం న్యాయమైనది?
న్యాయం అడిగితే కొడతారా? చూడండి సార్, న్యాయం అడిగితే కొడతారంట నన్ను.
కమిటీలు ఎందుకుంది? ఎందుకుంది?
10 మంది కొనుక్కున్నా శుద్ధం కొనుక్కోవాలంది.
శుద్ధం లేరు, శుద్ధంగా లేదు.
శుద్ధం మన మీద కొనుక్కలే
ఉందా?
అసలు స్నానం చేయడు, స్నానం చేయడు, అసలు ఏమి చేయడు.
శుద్ధంగా లేదు.
నెల రోజులు దాకా ఇప్పుడు కూడా కంపు కొడుతుంది, అయినా కానీ చేయడు. నీవేంది?
నాకు ఉందా?
నీవేంది? అసలు స్నానం చేయడు, స్నానం చేయడు, అసలు ఏమి చేయడు.
శుద్ధంగా లేదు.
నెల రోజులు దాకా ఇప్పుడు కూడా కంపు కొడుతుంది, అయినా కానీ చేయడు. నీవేంది? నీవేం చెప్పు, నీకు అవసరమా?
నాకు ముద్ద పెట్టేవాళ్ళు నీళ్ళు పోసేవాడు లేడు.
నీకు అవసరం? ఆయన
అట్టి దగ్గర పంట వేసుకో.
పండాసుకుంటే అవసరం అయితే
పండు కొనుక్కండి వెళ్ళి పక్కన కొనుక్కండి పోయి అవి పండేసుకో.
కొత్త మనిషి మాట మాట నాకు చెప్తారు. ఇదిగో చేయకొని కొత్త మనిషి మాట.
స్నానం చేయడు, ఏం చేయడు, ఆయన ఇష్టం, ఆయన పురుగుంటాడు. నువ్వేంది? నువ్వెందుకు అన్నావు ఆయన పక్కన? ఎందుకు అన్నా? ఆయనకు అధికారం లేదా?
నువ్వు ఆడికి వస్తున్నావు, నీ కొట్టి అతికిచ్చావు,
అయ్యా నువ్వు ముందు అంటున్నావు, పైన పడతా కొద్ది పక్కలు తాగయ్యా అన్న.
చెప్పు.
నువ్వు ముందు ఆపలేదా?
ఎవరు? ఏమందు? ఏమందు? నువ్వు తాగట్లా? అసలు మందు కాదు, పుచ్చిపోయిన కళ్ళు కూడా తాగుతాడు, కుండలో కూడా తాగుతాడు. ఆయన ఇష్టం ఆయనది. ఆయన ఒళ్ళు తీసేసిన అందరు తాగినవి అవి కూడా తాగుతాడు, ఆయన ఇష్టం. నీకు దేనికి? నువ్వెందుకన్నా ఆయన్ని
నువ్వు కొంచెం మీద కూర్చున్నావు, నేను నుంచొని తాగా.
ఏ నుంచి ఎందుకు వెళ్ళమన్నా నిన్ను?
పక్కల మన వెళ్ళమా
అవును, దేనికి వెళ్ళాలా?
ఎందుకు పక్క ఎందుకు వెళ్ళాలా?
ఈ తిన్న అట్లు కట్టడు డబ్బులు, బర్రి తిన్నాడు తినొచ్చి నిన్నంటాడా? ఆయన బస్ స్టాండ్లో పనుకుంటున్నాడు పాపం, ఎవరిని అడగకుండా పనుకుంటాం కదా, తాగి పడిపోయాడులే.
చెప్పులు మంచి కాస్ట్లీగా
మంచి కాస్ట్లీ ఆయన చెప్పు కరీ జైలా ఆయన అంట పక్కకి వెళ్ళమనా?
నీ చెప్పు నా ఇల్లు పెట్టు, 10 10 పెట్టు,
ఎంత మాత్రం పిల్లలు లెక్క చేయట్లేదని ఎన్ని మాటలు అన్నావు ఆయన నువ్వా?
ఇల్లు పెట్టు. ఎలా నా చెప్పు, నీ చెప్పు ఇల్లు పెట్టు.
అట కాదు,
ఎట్టైనా ఉండకూడదు అయ్యా నువ్వు ఊరుకో.
మళ్ళీ దగ్గరికి వచ్చా,
ఉండేవాడు
మళ్ళీ దగ్గరికి వచ్చా.
ఉండకూడదైతే
అసలు.
నా దగ్గర ఏముందండి,
ఏ ఆయన పూరింట్లో ఉంటాడు, లేకపోతే అసలు ఉండవు, ఉండగానే ఆయన ఇష్టం వచ్చినట్టు ఉంటాడు. అసలు ఆయన నుంచి ఎందుకు వెళ్ళమన్నా నువ్వు?
వెళ్ళమనలేదురా, పక్క వెళ్ళమా,
నువ్వు దేనికన్నావు?
దూరం వెళ్ళి తాగమన్నాడులే.
పక్క నుంచి అయ్యా అన్న.
పక్కకి వెళ్ళమన్నాడు పాపము. ఎంత మనిషి, నేనైతే కాళ్ళ దూకే ఉన్నా మాటకే, నేనైతే కాళ్ళ దూకే ఉన్నా మాటకే.
నువ్వు దూకులేకపోతే సంవత్సరం వెళ్ళిపోకరా.
అసలు నువ్వు కాబట్టి బతుకుంటావు, సిగ్గు శరం సీవునెత్తుకుంటే నువ్వు
నేనే అరే సిగ్గులేని మొండ, నీళ్ళని బయట సచ్చా ఉంటా పోరా.
ఎందుకు మరి ఆయన పక్కకి ఎందుకు వెళ్ళమన్నా?
నేను మెడ బాగా వచ్చి కట్టిస్తా కానీ నీళ్ళు బాగా ఆడతో చెప్పి తీరు బా, దూకి తీరిన దాంట్లో నేను కట్టిస్తా బా.
అది అదిగో
నీళ్ళు తూకేదా?
మస్తు షేడ్స్
ఆయన ఎంత మాట అన్నావు,
నీ పావు ఎందుకంటే నీళ్ళు
ఉన్నాయరా నీలో.
ఏడిపోతుంది. ఏయ్ నీ గురించి నాకు ఏడిపోతుంది, ఎంత మాట
కమలాసన్.
ఏడవండి
నేను చెల్లెనే.
నీళ్ళు బాగా ఆడుతుందో చూడు,
కూర్చున్నాడు
ఛీ,
దూకి తీయను బా, నేను
ఏడ.
అసలు అప్పుడు ఆ మనిషి అనాల్సిన మాట నువ్వు అందే కాదు,
కట్టిస్తా బా.
ఒరే మేసలాడు,
పక్కకి వెళ్ళి అంటావా?
రా రా రా.
ఓ మేసలాడా,
మేసాలు నీకు ఆడ పోనీయా, మేసాలు నీకు అడుగా
ఈ మీసాలు ఉండే కానీ సపక్క మీసాలు అయ్యి పవర్ లేవు.
పవర్లేదు మేసాలు.
మొన్న వాళ్ళు కొట్టపోయారు, మొన్న వాళ్ళిద్దరు కలిసి కొట్టపోయారు చింతోళ్ళు.
దమ్ము చచ్చిపోయినా.
చింతోళ్ళు కాదు వాళ్ళు ఎవరు మరి, జోగోళ్ళు తాడ తీపోయారు.
చింత లేదు, ఎవడికి లేదు. ఇప్పుడు నాకు నన్ను ఎంతకాలమో ఏం చెప్పు, నువ్వు 10,000 తీసుకున్నావు, నన్ను ఎంతకాలమో ఏందో మాట చెప్పు నాకు.
అది ఏనాడన్నా ఒక రూపాయి ఇచ్చావా ఆయనకి?
అది ఒక మాట నాకేమన్నా నేను 10 రూపాయలు అడిగానా?
ఒక 10 రూపాయి ఇచ్చావా?
నేను వాటర్ ప్యాకెట్ తీసుకోను.
మరి ఎందుకన్నప్పుడు పక్కకి వెళ్ళన్నా?
అయ్యా అయ్యా ఇప్పుడు నువ్వు కిరాతలు చెల్లించినవాడు పో.
నాకేమొద్దు బాబు, నన్ను ఎంతకాలమో చెప్పు.
అది పక్కకి
అయ్యా
నీ డబ్బులు నేను తీసుకున్నావు, నన్ను ఎంతకాలమన్నావు?
అది
నువ్వు కిరాతలు చెల్లించినవాడు ఇలా పో.
కిరాతీ చెల్లించుకున్నాను కాదు, నాకేదన్నా ఇస్తే వెళ్తా, లేకపోతే వెళ్ళను.
నా దగ్గర ఏమి లేదు.
అది ఎందు బాబాయ్? ఏయ్ నువ్వు మగోడు అయితే నిన్ను ఎందుకు పక్కకి వెళ్ళమన్నాడు అది తెలుసుకుని వెళ్ళు.
అది నువ్వు వడ్డీకి తీసుకున్నావు,
నువ్వు రుస్సు అయినా ముత్తాయిపాల్లో నువ్వు రుస్సు అయితే నువ్వు చాక్లెట్ ఇస్తావా?
నాకేమొద్దు, నాకేమొద్దు,
నువ్వు ముత్తాయిపాలు దమ్మున్న మగోడు అయితే నీ పిల్లం నిన్ను కొడితే
కొత్త మీద కొన్ని కోట్లు తెగిన చాక్లెట్ ఇచ్చి పంపించాడు. ముత్తాబాల్పం అయింది.
చెప్పులే 400 500 ఉంటాయి.
నాకేమొద్దు.
500 చెప్పులు ఆయన ఖరీదు ఎంత?
10 రూపాయలు.
ఏయ్ కోట్లు తెగిన చాక్లెట్ ఇచ్చి పంపించాడు సినిమాలో.
ఎవడు
ఎవడు ఎవడాడు ఎవడాడు
అమ్మ చాక్లెట్లు నువ్వేమంటగా ఏడో? అమ్మ చాక్లెట్లు నువ్వేమంటగా ఏడో
ఎవడాడు ఎవడు
కాదురా, కోట్లు నూకినాడే చాక్లెట్
అడుగు అన్నాడు.
చెప్పను, ఎవడు చెప్పను, ఇప్పుడు బయటపడింది చెప్పను ఎవడు.
ఇచ్చాడు రా. ఏముంది అయ్యా అన్ని తిన్నా చాక్లెట్ ఇచ్చాడు అన్నట్టు చాక్లెట్
మరి ఎవడు చెప్పను,
ఎంత మాట అన్నాడు బాబాయ్, చాక్లెట్లు నువ్వేమో అన్నాడు.
తీసుకున్నాడు.
ఎవడు చెప్పను.
ఏడో చాక్లెట్లు నువ్వేసావంటాడా?
ఏడను బాబు,
ఇదిగో
అదిగో
ఎక్కడ నాకు ఇస్తాను కానీ నేను ఏడ చాక్లెట్ దొంగ
నీకు ఇస్తాను కదా స్వామి,
నువ్వు నూకేసావంటే ఆడో అంత తీసేసి ఉన్నాడు నీకంటికి.
నేను నువ్వుకేనా?
ఏదో వాటర్ అడిగాడు, డబ్బులు పెట్టి కొనుక్కోలేక ఏదో అడిగాడు, వాటర్ సరిపోయి అంత మాత్రం చాక్లెట్ నూకాడు అంటావా? ఇంత వాటర్ ఇచ్చి మళ్ళీ మళ్ళీ అది కాకుండా గబ్బు కొడుతుంది పక్కెళ్ళి అన్నాడు, గబ్బు కొడుతుంది పక్కెళ్ళి అన్నాడు.
గబ్బు కొడుతుందని పక్క
ఆ షింకులే తీసుకురా.
మనకేం అవసరం బాబు.
ఆయన తెలుసు ఈ మొత్తం షింకులు మొత్తం ఆయన తిరిగి.
ఓరి బాబా, ఆయన తిరిగి ఆయన చేపలు పట్టుకున్నాను.
అవన్నీ కాదు, అవన్నీ కాదు. ఆయన ఎందుకన్నా బాబాయ్ నువ్వు తెలు, ఏయ్ బాబాయ్ ఆగు, నువ్వు ఎందుకన్నా నిన్ను
నేను అందుకని
సరే తెలియ బాబా,
ఎందుకన్నాడు అడుగు. ఏం వెళ్తున్నా?
వెళ్ళాలి.
అరే ఆగు, అట్ట కాదు, నిన్ను ఎందుకన్నాడు? నాకు అదే బాధ వేస్తుంది, నాది అక్కడ చెప్పు.
నన్ను నన్ను అన్నది కాదు, నేను అల్లుడు అంటాను అనుకో.
ఏమండి నువ్వు, ఏమండి నువ్వు ఎవరు కలుడు నాకా?
నేను చెబితే నేను నా బిడ్డనిచ్చుకుని నిన్ను అడగకూడదు, నిన్ను చేయకూడదు, నీ దగ్గర
అది అడగకూడదు. అది ఎంత చదవ కూడా బిడ్డనిచ్చిన అల్లుడిని అడగకూడదు. ఇట నీచుగా కుత్తేలు అడగతారు, ఇట నీచుగా కుత్తేలు అడగతారు.
పుత్తిరి పొట్ట పెంచుకుని తిన్న నా కొడుకులు ఏం చేస్తారా? నేను ఉండా మాట చెబుతున్నాను బాబా.
కాడకు వచ్చింది, ఎంత కాడకు వచ్చిందిరా కాపురం? లాస్ట్ కుడులు కడతలేదు వ్యాపారం.
అంతే, బిడ్డనిచ్చుకుని అరకెళ్ళి అడుగులు దగ్గర
అయ్యా ఎంత కాడకు వచ్చింది కాపురం?
ఎంత కాడికి వచ్చిందిరా
అట్ట కాదు బాబాయ్, ఇప్పుడు నిన్ను ఎందుకు అన్నాడు? నుంచి వెళ్ళాను ఎందుకు అన్నాడు అది అడుగు.
ఇప్పుడు? ఎంత కాడికి వచ్చింది?
అడుగు.
మనరాలు ఇచ్చావు, లేకపోతే బిడ్డనిచ్చావు, మనరాల దగ్గర ముందంటవా?
అసలు నేను పక్కకి వెళ్ళిపోమన్నాడు, నాకు అదొక్కటి తెలవాలి ఇప్పుడు, అది తెలిస్తేనే.
అయ్యా అయ్యా
అయ్యా
ఎందుకు వెళ్ళమన్నా?
నీ ముఖం నాకు తెలీదు.
నీ ముఖం నాకు తెలీదు, నీ ముఖం నాకు తెలీదు.
అంత తీసేసి ఉన్నా నీకు.
వెళ్ళి ఆడపిల్ల దగ్గరికి వెళ్ళి పోతుంటావా?
నేనే
ముందు పోయి తింటావా? నాలుగు నాటుతావా?
మళ్ళీ అది కాక
అల్లుడు
ఇదిగో నేను
నువ్వు
70 రూపాయలు బిల్లు చేసావంట.
చెబుతానంటావా?
సెప్టిక్ ట్యాంకులో పడిపోయావని అందరికి చదువుతున్నాడు.
ఇప్పుడు చెప్తా నేను, దాంట్లో లేదనుకో ఇప్పుడు ముందే చచ్చిపో.
ఛీ, ఎందుకు బతికిపాడు? ఛీ, నువ్వు చీమ పద్ధతి నువ్వు పద్ధతి పాడు.
ఇన్ని మాటలు అనిపించుకోవాలి మనం.
ఛీ. ఓ ఎట్రా, నిన్న ఏమని చెప్పాడు? సెప్టిక్ ట్యాంకులో పడిపోతే ఎవరు వచ్చి కడిగారంట నిన్ను. ఆ మాట అందరికి చెప్పాడు.
నేనా?
నువ్వే అన్నాడు.
నేను ఎక్కడ పడిపోతా? నేను పడిపోయినా?
ఎంతమంది చెప్పాడు? అడుగు అడుగు అన్నని. నన్ను అనలా అన్నాడు.
ఏమన్నా ఏడబడి కడిగారు బాబు
అడుగు.
ఏడబడ్డావు అందరూ అనుకుంటే నేనే చెప్పా.
అది
ఊళ్ళో. నేను వచ్చినప్పటికి 9 గంటలకు వచ్చా.
అది
రాత్రి 9 గంటలకు వచ్చినాడు. 9 గంటల ముందాకి ఆ బిల్డింగ్ కాడ ఏంటి పడిపోయి ఉండ నువ్వు చెప్పు నాకు.
నేను పడిపోయి ఉన్నా. నేను ముందాకా ముందు నేను ముందాక ముందు
ఏడా ముందాగా?
ఏయ్, అది వద్దు. అసలు నిన్ను ఎందుకు అన్నాడు అది ఒక్కటి అడుగు.
చెప్పయ్యా.
అది మాకు కావాల్సింది ఏంటంటే నిన్న నుంచి ఎందుకు వెళ్ళమన్నాడు అడుగు అడుగు.
ట్యాంక్ కడిగిచ్చిందా సర్రా కడిగిచ్చినాడపా.
ఎందుకన్నా మా బాబాయిని
అరే బాబు మీ బాబా నిన్ను
పెళ్ళాం కొడితే కొట్టింది, తన్నులు తింటాడు, ఎందుకన్నా ఎందుకన్నావు?
ఏమవుతుంది మంచి ఈ మాట నేను గుర్తుపడతాను.
అది
ఏమవుతు ఈ మంచి లేక ఎవడు కడిగాడు ఆడ పడతాపా, వెళ్దాంపా,
అది
నువ్వు వస్తావా?
ఇప్పుడు ఎత్తపా, ఇప్పుడు వస్తాపా.
ఇప్పుడు మీ ఇద్దరు మీటింగ్ ఉంది సాయంత్రమా?
సాయంత్రం కాదు, ఇప్పుడు ఆయన అప్పుడు పడేదా.
సాయంత్రం మీటింగ్ పెట్టి ఆ ఎల్లు మామూలుడు కాదు అమ్మో, అందరూ చెబుతున్నాడు నువ్వు ఎదవని. గొడుగు పెట్టి పొడవాలి అంతే. ఆముతనే డొక్కలో పడతా పడవా
ఇప్పుడు ఆడ నేను కడిగింది ఊళ్ళో ఈ మాట చాలా.
అది.